Hi viewers, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో పార్వతీదేవి పరమేశ్వరునితో అడిగిన మూడు ప్రశ్నలు ఏంటో, దాని వివరణ ఏంటో తెలుసుకుందాం. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అని ప్రెస్ చేయండి. ఒకటి, ఏ స్త్రీ సమయం కన్నా ముందే విధవ అవుతుంది? రెండు, ఏ స్త్రీ ఎప్పుడూ కూడా జీవితంలో సుఖాలను అనేది అనుభవించదు? మూడు, ఏ వస్తువును భర్త అడిగిన భార్య అనేది ఇవ్వకూడదు. ఒకసారి పరమేశ్వరుడు కైలాస పర్వతం మీద కూర్చొని ఉన్నాడు. అప్పుడు పార్వతీదేవి పరమేశ్వరునిని కలవడానికి వెళ్ళింది. అప్పుడు పార్వతీదేవి పరమేశ్వరునితో ఇలా అంటుంది, నేను మిమ్మల్ని కలవడానికి వస్తూ ఉంటే నా దృష్టి అనేది భూలోకం పైన పడింది స్వామి. ఒక గ్రామంలో ముగ్గురు స్త్రీలు ఉండేవారు. వారు ముగ్గురు కూడా మంచి స్నేహితులు. అందులో ఇద్దరు స్త్రీలు విధవలై దుఃఖభరితమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఒక స్త్రీ మాత్రం తన భర్తతో చాలా సంతోషంగా జీవిస్తూ ఉన్నది. అప్పుడు పార్వతీదేవి పరమేశ్వరునితో ఇలా అంటుంది, నాకు అర్థం కావట్లేదు ప్రభు, అందువలన నా మనసులో మూడు ప్రశ్నలు ఉన్నాయి. మీరు నా మనసులో మెదులుతున్న ఈ మూడు ప్రశ్నలకు సమాధానాలను చెప్పిన మనసును శాంతించపరచండి స్వామి అని అడుగుతుంది పార్వతీదేవి. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవి చెప్పిన మాటలు విని అప్పుడు శివుడు, పార్వతి, నువ్వు నీ మూడు ప్రశ్నలను అడుగు అని పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్పాడు. నేను నువ్వడిగిన మూడు ప్రశ్నలకు సమాధానాలు చెప్పి పూర్తిగా నీ మనసును పూర్తిగా శాంతపరుస్తాను అని అనుకుంటున్నాను అని పరమేశ్వరుడు అంటాడు. పార్వతీదేవి అప్పుడు చెప్పింది, ప్రభు, నా మొదటి ప్రశ్న, ఏ స్త్రీ సమయం కన్నా ముందే విధవ అవుతుంది? నా రెండో ప్రశ్న ఏంటంటే స్వామి, ఎటువంటి స్త్రీకి జీవితంలో ఎప్పుడూ కూడా సుఖం లభించదు?
ఇక నా మూడో ప్రశ్న ఏంటంటే స్వామి, ఏ స్త్రీ తన భర్త అడిగినా కూడా ఈ వస్తువును ఇవ్వదు? అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవితో, నీకు ఒక చిన్న కథ ద్వారా ఈ విషయాన్ని తెలియపరుస్తాను అని ఈ కథను పూర్తిగా విను పార్వతి. నువ్వు అడిగిన మూడు ప్రశ్నలకు కూడా ఈ కథలోనే సమాధానం దొరుకుతుంది. పార్వతీదేవి చెబుతుంది, మీరు చెబితే నేను కథను ధ్యాస పెట్టి వింటాను. మీరు కథను ప్రారంభించండి. మీరు ఎప్పటి వరకు అయితే కథ చెబుతూ ఉంటారో అప్పటి వరకు ఇక్కడే నా మనసు లగ్నమై ఉంటుంది. ఎక్కడికి దేని మీదకి కూడా నా మనసు అనేది వెళ్ళదు. ముందు నీకు ఈ కథను చెబుతాను. ఒకటి, సుమంగళి స్త్రీగా ఉండి సుఖమైన జీవితాన్ని అనుభవిస్తుంది. నువ్వు ఎవరైతే సుమంగళి గురించి చెప్పావు, ఆమె ఒకరోజు రాజుగారి దగ్గర ఒక నౌకరి యొక్క భార్య. ఏ నౌకరికి తన భార్యగా ఉంటుందో ఆ నౌకరికి తన భార్యపై పూర్తి విశ్వాసము నమ్మకము ఉన్నాయి, తను పతివ్రత అని. ఆ రాజుగారి నౌకరు ఎప్పుడూ కూడా తన భార్యను పొగుడుతూనే ఉండేవాడు. తనతో పనిచేసే వాళ్ళ దగ్గర అందరి దగ్గర తన భార్యను పొగుడుకుంటూ ఉండేవాడు. ఈ విషయం మెల్లిమెల్లిగా రాజుగారి వరకు చేరింది. అప్పుడు రాజుగారు నౌకరిని పిలిపించాడు. నువ్వు అందరితోనూ చెప్తున్నావు నీ భార్య పతివ్రత అని, నిజంగా నీ భార్య పతివ్రత? నీకు పూర్తి విశ్వాసం ఉందా? పరమేశ్వరుడు చెబుతున్నాడు, పార్వతి విను. రాజుగారు మాటలు విని నౌకరి అంటున్నాడు, నా భార్య మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. నాకు నా భార్య మీద చాలా విశ్వాసం కూడా ఉంది. నా భార్య పతివ్రత అని. అదే సమయంలో రాజుగారి మంత్రి అంటున్నాడు, నేను నీ భార్య పతివ్రత ధర్మాన్ని భంగపరిచినట్లయితే నీకు ఏ విధమైన శిక్ష వేయవచ్చో చెప్పమని అడుగుతాడు. నువ్వు నా భార్య యొక్క పతివ్రత ధర్మాన్ని భంగపరిచినట్లయితే నన్ను ఉరితీయమని చెప్తాడు. అలాగే రాజుగారిని అడుగుతాడు, ఈ మంత్రి నా భార్య యొక్క పతివ్రత ధర్మాన్ని భంగపరచకపోయినట్లయితే ఇతనికి ఏం శిక్ష పడుతుందో చెప్పమని అడుగుతాడు నౌకరి. అప్పుడు రాజుగారు మంత్రికి కూడా ఉరిశిక్ష పడుతుందని చెబుతాడు. పరమేశ్వరుడు అంటున్నాడు, పార్వతి విను, శ్రద్ధగా విను. అప్పుడు మంత్రి అడుగుతున్నాడు, నేను నీ భార్య దగ్గర నుంచి ఏ వస్తువు తీసుకురాను. అప్పుడు నువ్వు నీ భార్య పతివ్రత ధర్మాన్ని భంగం చేశావు అని నమ్ముతాను. నువ్వు మా ఇంటికి వెళ్ళి నాకు వివాహ సమయంలో ఒక పెళ్లి కొడుకు ఇస్తారు. అది నా భార్య చాలా భద్రంగా ఉంచింది. నా భార్య దాచి ఉంచిన కత్తిని తీసుకుని వచ్చి నాకు చూపించు. అప్పుడు నేను నమ్ముతాను నా భార్య పతివ్రత ధర్మాన్ని నువ్వు పూర్తిగా నష్టపరిచావు అని పరమేశ్వరుడు చెబుతున్నాడు. పార్వతి విను. షరతుకు ఒప్పుకున్న మంత్రి పట్టణానికి బయలుదేరాడు. తను పట్టణానికి వెళ్ళి అక్కడ ఊరిలో ఉన్న ఒక వ్యక్తిని కలిశాడు. అప్పుడు ఆ వ్యక్తి డబ్బులు పట్టణానికి వెళ్ళి అక్కడ ఊరిలో ఉన్న వ్యక్తిని కలిశాడు. అప్పుడు ఆ వ్యక్తి డబ్బుల కోసం ఏ పని కావాలి అంటే ఆ పనులను చేస్తూ ఉండేవాడు. అటువంటి వ్యక్తిని కలిసి మొత్తం జరిగిన విషయమంతా ఆ వ్యక్తితో చెప్పిన తర్వాత, నువ్వు ఏదో విధంగా నువ్వు ఆ స్త్రీతో సంపర్కం జరిగే విధంగా ఏర్పాటు చెయ్యి. అలా చేసినట్లయితే నువ్వు ఎంత ధనం కావాలి అని కోరితే అంత ధనాన్ని నేను నీకు ఇస్తాను అని చెప్పాడు. ఆ విధంగా మంత్రి చెప్పిన మాటలు విని ఆ వ్యక్తి అంటున్నాడు, ఆమె గురించి మాత్రం నువ్వు మాట్లాడకు. ఆమె పతివ్రత, నీ ముఖం కూడా చూడదు. సరే అయితే నువ్వు ఒక పని చెయ్యి అంటాడు మంత్రి. నువ్వు తనతో సంపర్కానికి ఏర్పాటు చెయ్యు. చేయకపోయినట్లయితే నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి నువ్వు వాళ్ళ ఇంట్లో ఉన్న కత్తిని తీసుకువచ్చి నాకు ఇవ్వు. ఆ స్త్రీకి గుప్తాంగాల దగ్గర ఏదైనా చిహ్నం ఉన్నట్లయితే ఆ చిహ్నాన్ని కూడా చూసి నువ్వు నాకు చెప్పు. నేను నీకు ఏమి కోరితే అది ఇస్తాను అని మంత్రి చెప్తాడు. ఆ షరతుకి ఆ వ్యక్తి ఒప్పుకొని నేను నీ పనిని తప్పకుండా చేస్తాను అని చెప్పి ఆ వ్యక్తి నౌకరు ఇంటికి వెళ్ళాడు.
తన నౌకరు భార్య అయిన తన భార్య దగ్గరకు వెళ్ళి చెబుతున్నాడు, అమ్మా, నేను నీ భర్త స్నేహితుడను. నేను చాలా సంవత్సరాల తరువాత ఇక్కడికి వచ్చాను అంటాడు. అప్పుడు ఆ స్త్రీ అంటుంది, రండి, లోపలికి రండి. నేను మిమ్మల్ని ఇంతకు ముందు ఎప్పుడూ కూడా చూడలేదు. అందువలన నేను మిమ్మల్ని గుర్తుపట్టలేకపోయాను. ఆ విధంగా వ్యక్తికి ఆ పతివ్రత స్త్రీ చాలా గౌరవ మర్యాదలను ఇచ్చింది. తనకేం తెలుసు ఆ వ్యక్తి తనను మోసం చేయడానికి వచ్చాడు అని. పరమేశ్వరుడు చెబుతున్నాడు, పార్వతి విను. ఆ వ్యక్తి ఆ స్త్రీ దగ్గర రెండు రోజుల పాటు ఉండిపోయాడు. ఒక సమయంలో ఆ స్త్రీ స్నానం చేస్తూ ఉండగా ఆ వ్యక్తి లేచి ఆ పతివ్రత స్త్రీ యొక్క తలుపులు తెరవబోయాడు. ఆ పతివ్రత స్త్రీ చాలా బ్రతిమిలాడింది. అయినా కూడా ఆ వ్యక్తి ఆమె మాటలను వినలేదు. ఆ వ్యక్తి అంటున్నాడు, చాలా రోజుల తరువాత నా లోపల ప్రేమ పుట్టింది, నువ్వు కాదు అనకు. చాలా రోజుల తర్వాత నీపై నాకు ప్రేమ పుట్టింది. ఆ విధంగా చెప్పి ఆ వ్యక్తి ఆమె ముఖం పైన తన చేతులను తన కాళ్ళను మూసివేసి తన గుప్తా ఉంచి అందాల వద్ద తన తొడల మీద ఉన్న పుట్టుమచ్చ ఒకటి ఉంది. ఆ వ్యక్తి ఆ పుట్టుమచ్చ ఒకటి ఉంది. ఆ వ్యక్తి పుట్టుమచ్చను చూశాడు. తను వచ్చిన పని అయిపోయింది. ఆ పతివ్రత స్త్రీ స్నానం చేసిన తర్వాత వంటగదిలోనికి వంట చేయడానికి వెళ్ళింది. ఆ సమయంలోనే ఆ వ్యక్తి ఆ కత్తిని వాళ్ళ ఇంటిలో నుండి దొంగతనం చేశాడు. అక్కడ నుండి భయపడి వెళ్ళిపోయాడు. కత్తిని మంత్రికి ఇచ్చాడు. ఆ పతివ్రతకు ఉన్న పుట్టుమచ్చను గురించి కూడా చెప్పాడు. ఆ మంత్రి ఆ కత్తిని తీసుకుని నేరుగా రాజుగారి దర్బారుకు వెళ్ళాడు. రాజా, నేను నౌకరి ఇంట్లో రెండు రోజులు ఉన్నాను. ఆమె చేతుల నుండే ఈ కత్తిని తీసుకుని వచ్చాను. ఆ మాటలు విని రాజుగారు దర్బారును ఏర్పాటు చేశారు. నౌకరుని కూడా పిలిపించారు. ఆ సమయంలో కత్తిని నౌకరుకు చూపించి చెప్పారు, రాజుగారి ఆజ్ఞ ప్రకారం ఈ మంత్రిని తెచ్చిన కత్తిని నౌకరుకు చూపించారు. తన భార్యకు ఉన్న పుట్టుమచ్చని గురించి కూడా చెప్పాడు. అది వినగానే నౌకరు మంత్రి చెప్పేదంతా నిజమని నమ్మాడు. నా భార్య పతివ్రత ధర్మాన్ని వదిలేసింది అని అనుకున్నాడు. పరమేశ్వరుడు చెబుతున్నాడు, విను.
పార్వతి, ఆ రాజుగారు ఆ నౌకరిని ఒక పదిహేను రోజులలో ఉరితీయబోతున్నాడు. అప్పుడు రాజుగారు ఆ నౌకరిని అడిగాడు, ఏదైనా కోరిక ఉంటే చెప్పమని అడిగాడు. అప్పుడు నౌకరు అన్నాడు, నేను చివరగా ఒకే ఒక్కసారి నా భార్యను కలవాలి అని అనుకుంటున్నాను అని నౌకరు బదులుగా సమాధానం చెప్పాడు. రాజుగారు ఆ నౌకరికి తన భార్యను కలవడానికి అంగీకారాన్ని ఇచ్చాడు. నౌకరు ఇంటికి వెళ్ళాడు. వెళ్ళి తన భార్యతో ఇలా అంటాడు, నువ్వు నాకు చాలా ద్రోహాన్ని చేశావు. నేను నీపై విశ్వాసంతో మంత్రితో షరతుకు ఒప్పుకున్నాను. రాజుగారి ఎదురుగా రాజుగారు దర్బారులో నేను చెప్పాను, నా భార్య యొక్క పతివ్రత ధర్మాన్ని నష్టం చేసినట్లయితే నన్ను ఉరితీయమని చెప్పాను. నన్ను పదిహేను రోజుల తరువాత ఉరితీస్తారు. నువ్వు నాకు ద్రోహం చేసి నన్ను బాధ పెట్టావు. నువ్వు నాకు ఏ మంచిని చేయలేదు. పరమేశ్వరుడు చెబుతున్నాడు, పార్వతి విను. ఆ నౌకరి భార్య తన భర్తతో జరిగిన విషయం అంతా కూడా చెప్పింది. కానీ ఆ నౌకరికి విశ్వాసం కలగలేదు. మళ్ళీ తిరిగి రాజు దర్బారుకి వెళ్ళాడు. అక్కడ నౌకరి భార్య ప్రతివ్రత భగవంతుణ్ణి ప్రార్థిస్తూనే ఉంది. రాజుగారి దర్బారుకు వెళ్ళి రాజుగారి ఎదురుగా తన నాట్యాన్ని చేయడానికి అనుమతిని కోరింది. పరమేశ్వరుడు చెబుతున్నాడు, పార్వతి విను. ఆ పతివ్రత అయిన నౌకరి భార్య భగవంతుని తలుచుకుంటూ తన వేషాన్ని మార్చుకుంది. రాజుగారి దగ్గర నాట్యం చేయడానికి ఆజ్ఞనివ్వమని అడుగుతూ ఉంది. ఆ నౌకరి భార్య చాలా అందంగా ఉంటుంది. అందువలన ఆ రాజుగారు ఆమె నాట్యం చేయడానికి అంగీకరించారు. మంత్రులు, నౌకర్లు అందరూ కలిసి నాట్య ప్రదర్శనను ఏర్పాటు చేశారు. పరమేశ్వరుడు చెబుతున్నాడు, పార్వతి విను. రాజుగారు మంత్రులు అందరూ కూడా రాజు దర్బారులో కూర్చొని ఉండగా నౌకరి భార్య నాట్యం చేయడం ప్రారంభించింది. రాజుగారికి ఆ స్త్రీ నాట్యం చాలా బాగా నచ్చింది. అప్పుడు రాజుగారు అన్నారు, నువ్వు ఏమి అడగాలి అనుకుంటున్నావు అని నువ్వు ఏమి అడిగితే అదే నేను నీకు ఇస్తాను అని రాజుగారు చెప్పాడు.
అప్పుడు నౌకరి భార్య అంటుంది, ఈ సభలో ఉన్నవారే నా దగ్గర దొంగతనం చేశారు, నా దగ్గర డబ్బులు తీసుకున్నారు, ఇప్పటి వరకు తిరిగి ఇవ్వలేదు, వారికి ఉరిశిక్ష వెయ్యండి. అప్పుడు రాజుగారు అంటున్నారు, సరే వారికి ఖచ్చితంగా ఉరిశిక్షను వేస్తాను, ఆ దొంగ ఎవరని చెప్పమంటాడు. వారి పేర్లు చెప్పావంటే నేను తప్పకుండా వారికి ఉరిశిక్షను వేస్తాను అని రాజుగారు నౌకరి భార్యతో చెప్తాడు. అప్పుడు నౌకరి భార్య, నీ మంత్రిగారే దొంగ, అతనిని వెంటనే ఉరితీయమని చెప్పింది. అది విని మంత్రిగారు లేచి వెంటనే అంటున్నారు, నేను ఎప్పుడూ కూడా ఏమీ దొంగతనం చేయలేదు, నేను ఈ రోజు వరకు ఈమె ముఖాన్ని కూడా చూడలేదు, ఈమె దగ్గర ఎలా దొంగతనం చేయగలను అని మంత్రి చెప్పాడు. ఈ రోజు వరకు ఈమె ముఖాన్ని అసలు చూడలేదు అని రాజా అని మంత్రిగారు చెబుతారు. ఈ మన్ అప్పుడు నౌకరి భార్య అంటుంది, ఈ మంత్రి గారికి నేను తెలియనప్పుడు ఈ మంత్రి ఈ కత్తిని ఎక్కడ నుంచి తీసుకుని వచ్చాడు? నేను మీ దగ్గర పనిచేసే ఆ నౌకరి యొక్క భార్యను. మీరు నా నిర్దోషి అయిన నా భర్తకు ఉరివేయాలని అనుకుంటున్నారు. నేను ఇప్పుడు మీకు జరిగినదంతా చెప్తాను అని నౌకరి భార్య రాజుగారితో అంటుంది. అప్పుడు నౌకరి భార్య ఇలా చెప్పుకుంటూ వస్తుంది, ఈ మంత్రి నా దగ్గరికి ఒక వ్యక్తిని పంపించాడు. గుప్త స్థానంలో ఉన్న పుట్టుమచ్చల గురించి తెలుసుకున్నాడు. ఆ వ్యక్తి మా ఇంట్లో నేను వంట చేస్తూ ఉండగా కత్తిని దొంగలించి ఆ వ్యక్తి మంత్రికి ఇచ్చాడు. మంత్రిగారు పంపించిన ఆ వ్యక్తి మా ఇంటికి వచ్చి నాతో చెప్పాడు, ఆ వ్యక్తి నా భర్తకు స్నేహితుడు అని చెప్పాడు. అతను మా ఇంటికి అప్పుడే మొదటిసారిగా వచ్చాడు. అందువలనే అతడు ఎవరో నాకు తెలియదు. నేను ఆ వ్యక్తిని చాలా గౌరవంగా చూశాను. మా ఇంట్లో ఉండడానికి ఏర్పాట్లు చేశాను. ఆ విధంగా ఆ పతివ్రత స్త్రీ చెప్పిన మాటలు విని ఆ వ్యక్తిని పిలిపించారు. ఆ వ్యక్తి జరిగిన విషయం అంతా రాజుగారికి చెప్పాడు. అప్పుడు రాజుగారు మంత్రిని ఉరితీయాలని అనుకున్నారు. పరమేశ్వరుడు చెబుతున్నాడు, విను పార్వతి, ఈ విధంగా నౌకరి భార్య అయిన పతివ్రత స్త్రీ రాజుగారితో చెప్పింది, నేను నా భర్తను చాలా ప్రేమిస్తున్నాను. ఎప్పుడూ కూడా నా భర్త పేరును కూడా నా నోటి నుంచి పిలవలేదు. పరమేశ్వరుడు చెబుతున్నాడు, పార్వతి, కథ పూర్తయిపోయింది. నువ్వు అడిగిన మూడు ప్రశ్నలకు సమాధానాన్ని చెబుతాను విను అని పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్తాడు. మొదటి ప్రశ్న, ఏ స్త్రీ సమయం కన్నా ముందే విధవ అవుతుంది? సమాధానం, ఎవరైతే తన భర్తని పేరు పెట్టి పలుకుతారో ఆమె సమయానికన్నా ముందే విధవ అవుతుంది. భర్త పేరుని పలకడం వల్ల భర్త ఆయుష్ అనేది తగ్గుతూ వస్తుంది. సమయం రాకముందే ఆమె విధవ అవుతుంది. దుఃఖభరితమైన జీవితాన్ని అనుభవిస్తుంది. ఇది అసలైన విషయం. నువ్వు ఏ ముగ్గురు స్నేహితుల గురించి మాట్లాడుతున్నావో అందులో ఇద్దరు విధవ స్త్రీలు, అందులో ఒకరు ఒక సుమంగళి స్త్రీ, అందులో ఒకరే ఈ నౌకరి భార్య. ఈ పతివ్రత స్త్రీ ఎప్పుడూ కూడా తన భర్త పేరును తన నోటితో ఎప్పుడూ కూడా పలకలేదు. అక్కడ ఇద్దరు స్త్రీలు విధవలుగా జీవిస్తున్నారు. వారిద్దరూ ఎప్పుడూ కూడా వారి భర్తలను పేరుతో పిలిచేవారు. అందువలనే వారి భర్తల ఆయుష్ తగ్గిపోతూ వచ్చింది. అందువల్లనే ఆ స్త్రీలు సమయానికన్నా ముందే విధవలయ్యారు. ఈరోజు వారు దుఃఖభరితమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. అందువలనే ఏ స్త్రీ కూడా తన భర్తను పేరు పెట్టి తన నోటి నుండి ఎప్పుడూ కూడా పిలవకూడదు. నీ రెండో ప్రశ్న ఏమిటంటే, ఏ స్త్రీ ఎప్పుడూ కూడా జీవితంలో సుఖంగా ఉండలేదు. ఏ స్త్రీ ఏ స్త్రీ అయితే భర్త అనుమతి లేకుండా ఏవైనా తీర్థస్థానాలు కానీ ఏదైనా ఉత్సవాలకు కానీ వెళ్తుందో వారి జీవితంలో ఇప్పుడు కూడా సుఖమనేది ఉండదు. అటువంటి స్త్రీ జీవితమంతా కూడా ఏదో ఒక దుఃఖంతో బాధపడుతూ ఉంటుంది. అటువంటి స్త్రీకి భర్త ప్రేమ ఎప్పటికీ కూడా లభించదు. నువ్వు అడిగిన మూడవ ప్రశ్న, ఏ స్త్రీ తన భర్త అడిగినప్పటికీ కూడా వాటిని ఇవ్వదు. అది ఏమిటంటే, ఒక స్త్రీ ఎప్పుడూ కూడా తన భర్తను శాపనార్థాలను పెట్టకూడదు. ఎవరైతే స్త్రీ భర్తను ఎప్పుడూ తిడుతూ ఉంటుందో ఆమె ఎప్పుడూ కూడా మంచి చరిత్రను పొందలేదు. అటువంటి స్త్రీ జీవితమంతా ఏడుస్తూనే ఉంటుంది. ఈ స్త్రీకి జీవితంలో సుఖం అనేది రానే రాదు. అటువంటి స్త్రీ సమయానికన్నా ముందే విధవ అవుతుంది? ఈ మూడు ప్రశ్నలకు సమాధానాలు విన్న పార్వతీదేవి సంతృప్తి చెంది అంటుంది, ఏ స్త్రీ చరిత్ర అయితే బాగుంటుందో, ఏ స్త్రీ అయితే ఎప్పుడూ నవ్వుతూ సంతోషంగా భర్తను గౌరవిస్తూ ఉంటుందో అటువంటి స్త్రీ దుఃఖభరితమైన జీవితాన్ని జీవించదు. అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా స్థిరంగా కొలువై ఉంటుంది. అటువంటి స్త్రీలకు ధనధాన్యాలకు లోటు అనేది ఉండదు. అటువంటి ఆ ఇంటిని స్వర్గంగా మారుస్తుంది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ గంట సింబల్ని నొక్కండి. మా వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.